మనకి స్మార్ట్ ఫోన్స్ రాకముందు ఫీచర్ ఫోన్స్ అని వాడేవాళ్ళం. దానికి ఏంటంటే ఈ పిన్ వాడేవారు, సన్న పిన్ charger అంటారు. సో అది ఈ కేబుల్ దీంతో అటాచ్ అయ్యే వచ్చేది, దీంతో ఇది డిటాచ్ అయ్యేది కాదు. సో మీరు ఎన్ని ఫోన్స్ కొంటే అన్ని చార్జర్స్ వచ్చేవి అనమాట. ఎప్పుడైతే స్మార్ట్ ఫోన్ రెవల్యూషన్ స్టార్ట్ అయిందో అప్పుడు ఈ సన్న పిన్ charger కాస్త పోయి స్టార్టింగ్ మైక్రో యూఎస్బితో స్టార్ట్ అయింది. ఇది కూడా స్టార్టింగ్లోనే ఇదే దీంతో అటాచ్ అయ్యి వచ్చేది, ఇది డిటాచబుల్ కాదు. ఇది నోకియాది నా పాత ఫోను. బట్ ఇప్పటికీ మైక్రో యూఎస్బి ఫోన్స్ వస్తున్నాయి, కానీ అంటే చాలా తక్కువ అయిపోయాయి. ఇంకోటి ఏంటంటే ఇది దీంతో అటాచ్ అయ్యే వచ్చేది, డిటాచబుల్ కాదు. అంటే ఎన్ని ఫోన్స్ ఉంటే అన్ని ఈ చార్జర్స్ వచ్చేవి. రాను రాను ఏమైంది అంటే మనకి స్పీడ్ లిమిట్స్ పెరిగిపోయాయి, డేటా చార్జెస్ అన్ని టెక్నాలజీ మారిపోయి తర్వాత USB type C introduce చేశారు ఫర్ ఫాస్ట్ ఛార్జింగ్ ఇంకా ఫాస్ట్ డేటా ట్రాన్స్ఫర్. ఇంకొకటి ఏంటంటే ఈ అటాచ్ చార్జెస్ కాకుండా ఇలాంటి డిటాచబుల్ చార్జెస్ వచ్చాయి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మీరు ఇదే సేమ్ చార్జర్కి కేబుల్ మార్చుకోవడానికి అయితే టైప్ సి కేబుల్ మార్చుకోవచ్చు, లేదంటే దీని పీకి పక్కన పడేసి type A or USB micro యూఎస్బిని attach చేసుకొని మీరు ఛార్జింగ్ చేసుకోవచ్చు. సో that ఏంటంటే మీకు రెండు రెండు ఛార్జర్లు క్యారీ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఇలా ఉంటే I think somewhere around 2015 అనుకుంటా మనకి వైర్లెస్ ఛార్జర్స్ వచ్చాయి. సో ఇంకా టెక్నాలజీ పెరిగిపోయింది. అంటే మీరు ఈ power bank, wireless power bank, దీన్ని బోత్ యాజ్ ఏ పవర్ బ్యాంక్గా వాడుకోవచ్చు, వైర్లెస్ ఛార్జర్గా కూడా వాడుకోవచ్చు. ఎనీహౌ, సో 2015లో ఈ వైర్లెస్ ఛార్జర్స్ వచ్చాయన్నమాట. సో దీనివల్ల ఇంకా మనకి కంఫర్ట్ పెరిగిపోయింది. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనకి ఇప్పుడు 4-5 ఫోన్లు ఇంట్లో ఉంటున్నాయి. ఒకరిది మీది మీవే ఒక్కొక్కరికి రెండేసి ఫోన్లు ఉంటున్నాయి. మీ వైఫ్ది అవ్వచ్చు, మీ పిల్లలది అవ్వచ్చు, లేదంటే మీ brothers, sisters, even old mothers and fathers దగ్గర కూడా ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ ఉంటున్నాయి. ఒక్కొక్కరి దగ్గర 4-5 ఫోన్లు, 4-5 చార్జర్స్ ఉంటున్నాయి. సో క్లటర్ అనేది చాలా ఎక్కువైపోయింది. టెక్నాలజీ అడ్వాన్స్ అయింది. స్మార్ట్ ఫోన్స్లోనే కాదు, హార్డ్వేర్లో కూడా చాలా టెక్నాలజీ ఇంప్రూవ్ అయింది. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు LDNIO అంట. LDNIO నుంచి మీకు ఇది సాకెట్ డైరెక్ట్గా ఇలాంటిది కాదు, డైరెక్ట్ ఒక సాకెట్. దీన్ని వైర్ కూడా చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. డైరెక్ట్‌గా ఇది ఆఫ్‌కోర్స్ దుబాయ్ నుంచి తెప్పించుకున్నాను కాబట్టి ఈ సాకెట్ దొరికింది. బట్ అమెజాన్‌లో కూడా ఇది అవైలబుల్ ఉంది. నేను డిస్క్రిప్షన్‌లో లింక్ ఇస్తాను. అక్కడి నుంచి పర్చేజ్ చేసుకోవచ్చు. సో, దీని బ్యాక్ సైడ్ కేబుల్ కూడా ఇలా ఉంటుంది. అంటే డైరెక్ట్ సాకెట్ ఇది. సో, పవర్ చాలా ఫాస్ట్‌గా ట్రాన్స్ఫర్ అవుతుంది. సో, దీంట్లో ఏంటంటే బోత్ వైర్‌లెస్ ఇంకా 1, 2, 3, 4, 4 ports, 3 USB ports, 1 type C port. So, ఇప్పుడు ఇదంతా ఈ క్లట్టర్ 4, 5 చార్జర్స్ అస్సలు గొడవే లేకుండా డైరెక్ట్‌గా ఇదొక్కటి కొనుక్కుంటే మీకు డెస్క్‌టాప్ మీద పెట్టుకొని ఇది వైర్‌లెస్‌గా వాడుకోవచ్చు. లేదు అంటే మీకు ఎట్ ఏ టైమ్ మీకు 5 డివైసెస్ మీరు చార్జ్ చేసుకోవచ్చు. దీంట్లో ఇంకొకటి ఏంటంటే అప్ టు 30 వాట్స్ వరకు మీరు ఛార్జింగ్ కెపాసిటీ దీని నుంచి పొందగలరు. Wireless up to 15 watt, USB type C 30 watts, ఇంకొకటి 18 వాట్స్, 12 వాట్స్, ఇంకొకటి 12 వాట్స్. వైర్లెస్ అన్నప్పుడు కొంచెం హీట్ అయితే ప్రతి దానికి ఉంటుంది. ఈవెన్ దీనికి కూడా హీట్ ఉంది. తర్వాత దీనికి మీకు 2 ఇండికేటర్స్ ఉంటాయి. వైర్లెస్ ఛార్జింగ్ అవుతున్నప్పుడు రెడ్ కలర్ వస్తుంది. వైర్లెస్ ఛార్జింగ్ లేనప్పుడు మనకి గ్రీన్ కలర్ వస్తుంది. టేబుల్ మీద పెట్టుకొని 4, 5 డివైసెస్ ఈజీగా ఛార్జ్ చేసుకోవచ్చు. దీని లింక్ డిస్క్రిప్షన్‌లో ఉంటుంది. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe.